ముఖ్యమంత్రిగా ఎలగబెట్టావు, ఇప్పుడు ఈవీఎంల ద్వారా ముఖ్యమంత్రి అయినావు, నాటకాలు ఆడుతా ఉన్నావు. నువ్వు ఏదైనా మేలు చేసి రైతుల్ని ఆదుకోనుంటే ఈ కార్యక్రమం పెట్టాలి. నువ్వు నిన్న ఇచ్చినటువంటి కార్యక్రమం ఏం సమాధానం చెప్తారు రైతులకు మీరు? కనీసం వ్యవసాయ శాఖ అంటే గ్రామ స్థాయి నుండి సమీక్షలు పెట్టాలి, రైతులతో సమావేశాలు ఏర్పాటు చేయాలి. ఈ పద్దెనిమిది నెలల్లో మీరు పెట్టారా? మండల స్థాయిలో సమావేశాలు పెట్టారా? జిల్లా స్థాయిలో సమావేశాలు పెట్టారా మీరు? యూరియా కోసం ఎదురు చూస్తా ఉన్నారు రైతులంతా కూడా, కష్టాలు పడతా ఉన్నారు. అదేమంటే చంద్రబాబు నాయుడు మాట్లాడతారు, యూరియా వాడితే క్యాన్సర్ వస్తుందంట. ఏమంటాం అతన్ని మనం? మెంటలా లేకపోతే ఈయనేమన్నానా? రైతులు యూరియా లేక మద్దతు ధర లేక వాళ్ళు ఇబ్బందులు పడతా ఉంటే రకరకాలుగా మాట్లాడుతూ, రకరకాలుగా విన్యాసాలు చేస్తూ, నాటకాలు ఆడుతూ రైతుల్ని నట్టేట ముంచేశావు ఈ పద్దెనిమిది నెలల్లో. ఈరోజు మద్దతు ధర లేక ధాన్యం కానివ్వండి, పొగాకు కానివ్వండి, మిర్చి కానివ్వండి, ఉల్లి కానివ్వండి, జొన్న కానివ్వండి, బత్తాయి కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, మామిడి కానివ్వండి, ఈరోజు అరటి చెట్లు. ఈరోజు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించేదానికి వెళ్ళారు రైతుల్ని. ఏం చేస్తున్నారు మీరు? మీది అసలు ఒక ప్రభుత్వమేనా? మీకు అవసరమైతే రైతుల్ని భుజాల మీద పెట్టుకోవడం, పొగడ్డం, వదిలేయడం. రైతుకైతే మేలు జరగడం లేదు మీ ప్రభుత్వంలో. రైతుకు మేలు జరిగింది అని అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. పుష్కలంగా పండించు పంటి వాళ్ళు పండించుకున్న పంటకి బ్రహ్మాండమైన ధరకు అమ్ముకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఈ పద్దెనిమిది నెలల్లో ఏమైపోయినారు రైతులు? అన్యాయం అయిపోయినారు. రోడ్ల మీద నిలబెట్టేశారు మీరు రైతులందరినీ. ఆలోచనలో పడిపోయినారు రైతులంతా. చిన్న కుటుంబాలు ఉంటాయి, ఎకరా రెండు ఎకరాలు ఉండే వాళ్ళు కూడా ఉంటారు. అప్పులు తెచ్చి సేద్యం చేసుకుంటారు. వాళ్ళ పరిస్థితి ఏంది? వడ్డీలకు వడ్డీలు సరిపోతాయి. ఇన్ని ఘనకార్యాలు నువ్వు చేసి రైతులకి మా ప్రభుత్వం మేలు చేస్తా ఉంది, మేము అండగా ఉండామని మాట్లాడతారా మీరు? ఏం ఘనకార్యం చేస్తే మీరు సోమవారం నుంచి కార్యక్రమాలతో రైతుల వద్దకు పోతా ఉన్నారు? ఏమీ చేయలేదు, శూన్యం. ఈరోజు భారతదేశ చరిత్రలోనే రైతాంగానికి ఎవరైనా అండగా ఉన్నారు అనంటే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. రైతు భరోసాలు పెట్టి ఏ ఇబ్బందులు పడకుండా అన్ని రైతులకు అందే విధంగా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చేశావు నువ్వు? ఆ రైతు భరోసా కేంద్రాలకు అంతా తాళాలు ఏం చేశావు? యూరియా దొరకదు, నాశనం అయిపోయినారు, రైతులందరూ బలైపోయినారు నీ పుణ్యాన. నువ్వు నాటకాలు ఆడుతా రైతులను ఉద్ధరిస్తున్న ప్రభుత్వం ఇది, రైతు ప్రభుత్వం ఇది, ఏమేమో ప్రగల్భాలు చెప్తున్నావు. ఈరోజు చివరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు కళాశాలలుగా మార్చేసి వ్యాపారం చేసుకోవచ్చనే ఉద్దేశంతో ఒక్క పని చేశారా మీరు ఈ పద్దెనిమిది నెలల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత? ప్రజలు మెచ్చుకునే పని ఒక్కటైనా చేశారా? ఏమీ లేదు. రైతుల్ని నట్టేట ముంచేశారు, అన్ని వర్గాల వారిని నడి రోడ్లో పడేసేశారు, మహిళల్ని బయటపడేశారు. మీరు మాత్రం మీ కుటుంబ సభ్యులు, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు హ్యాపీగా ఆనందంగా సుఖ సంతోషాలతో వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మమ్మల్ని అందరినీ పక్కన పెట్టి నేరుగా పేద ప్రజలకు విజయవాడ నుంచి బటన్ నొక్కి ముఖ్యంగా మహిళలకు ముప్పై మూడు సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత కూడా మా జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు ఒక్క పథకమైనా మీరు ఇస్తున్నారా? ఈవీఎంలతో మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ప్రజలైతే మీకు ఓట్లు వేయలేదు. నలభై శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వచ్చినాయి రాష్ట్రంలో. మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికే వేశారు ఓట్లు. కానీ ఈవీఎంల ద్వారా మోసం చేసి మీరు అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పుడు వ్యాపారాలు చేస్తా ఉన్నారు. ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, మహిళలు ఏమైపోయినా పర్వాలేదు, రైతులు ఏమైపోయినా పర్వాలేదు, మేము మా కుటుంబం బాగుంటే సరిపోతుంది, నారావారి కుటుంబం ఒక్కటే బాగుండాలి ఈ రాష్ట్రంలో అని మీ ప్రయత్నాలు, మీ వ్యాపారాలు. అసలు ప్రభుత్వం ఉందా రాష్ట్రంలో? శాంతి భద్రతలు ఉన్నాయా రాష్ట్రంలో? శాంతి భద్రతలు అయితే పూర్తిగా క్షీణించిపోయినాయి. పూర్తిగా పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ముఖ్యమంత్రి గారి కాళ్ళ దగ్గర పడిపోయి ఉంది, అసహ్యంగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టడం, జైళ్లలో వేయడం, కోర్టులకు పంపించడం, ఇదే పని. ప్రజలకు సంబంధించి ఏమైనా పని చేశారా అని చెప్పుకునే ఒక్క ఒక్కటన్నా ఉందా మీ గవర్నమెంట్లో ఈ పద్దెనిమిది నెలల్లో? ఏమీ లేదు, శూన్యం. ప్రజలు మరలా ఎదురు చూస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే పేదల కుటుంబాలన్నీ కూడా బాగుంటాయి, ఆర్థికంగా బలపడతామనే దానికి ప్రజలందరూ కూడా వచ్చేశారు. ఏ క్షణంలోనైనా తిరుగుబాటు వచ్చినా కూడా ప్రజల్లో ఆశ్చర్యపోబడలేదు, ఎదురు చూస్తా ఉన్నారు, కష్టంతో బాధతో ఎదురు చూస్తా ఉన్నారు. అంత దరిద్రంగా ఉంది ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. ఆ కేంద్ర ప్రభుత్వం అయినా కళ్ళు తెరవాలి. మోడీ గారికి మంచి పేరుంది, అమిత్ షా గారికి మంచి పేరుంది, మీరైనా కళ్ళు తెరిచి ఆ కూటమిలో నుంచి బయటకు వచ్చి చంద్రబాబు నాయుడికి గుణపాఠం చెప్పాలని మోడీ గారిని కోరుతున్నాను.
అదేవిధంగా మానేగుంటపాడు గ్రామ పంచాయతీ రెండు గ్రామాలకు సంబంధించి మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవనీయులు పెద్దలు మాజీ మంచి మంత్రివర్యులు కోవూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా ఏపీడీఎల్డీఏ చైర్మన్ విజయ్ కుమార్ గారికి, కన్వీనర్ గారికి, రెండు గ్రామాల సర్పంచులకు, ఎంపీటీసీలకు, మరి ఇక్కడికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, గ్రామస్తులకు, మహిళలకు, పాత్రికేయ సోదరులకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి వాళ్ళు చెప్పినటువంటి వాగ్దానాలని మరచి మరి జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేసినటువంటి పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకోవడంపై గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని వ్యతిరేకిస్తూ మరి రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, ఉద్యమ ఉద్యమ రూపంలో ఈ కోటి సంతకాల సేకరణ, మరి పన్నెండు జరిగినటువంటి నిరసన ర్యాలీలు, గ్రామ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ ముందుకొచ్చి మరి ఈ యొక్క చేస్తున్నటువంటి ప్రైవేటీకరణ చేస్తున్న దానికి వ్యతిరేకంగా ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళ మనోభావాలు, వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయాలు, మరి అక్కడ ఉన్నటువంటి తటస్థులైతేనేమి అన్ని పార్టీ వారితో కలిసి మరి పెద్దలైతేనేమి, మేధావులైతేనేమి, పాత్రికేయ సోదరులైతేనేమి, విద్యార్థుల తల్లిదండ్రులు అయితేనేమి అందరితో కలిసి వాళ్ళకి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని గురించి వివరించి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి పదిహేడు కాలేజీ శాంక్షన్ తీ తీసుకొచ్చి ఈ రాష్ట్రం మరి అన్ని విధాల అభివృద్ధి చెందాలంటే విద్యతోనూ వైద్యం కావాలి, ఈ రెండింటికి సమపాళ్ళ చూడాలంటే మరి మరి కాలేజీలు అవసరం. అటువంటి కాలేజీలని మన రాష్ట్రంలో నెలకొల్పుకుంటే భావితరాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇటు విద్య అయితేనేమి అటు వైద్యం రెండు కూడా మన రాష్ట్రంలో ముందు తీసుకునే విధంగా ఉంటుందని ఒక మంచి ఉద్దేశంతో ఇవి ప్రారంభిస్తే మరి దాంట్లో ఏడు పూర్తి చేసుకోవడం జరిగింది. పది కాలేజీలు కన్స్ట్రక్షన్లో వివిధ స్టేజీలో ఉన్నాయి. మరి ఇప్పటికి పద్దెనిమిది నెలలు పూర్తయినాయి. చెప్పినటువంటి సంక్షేమాలు పక్కన పెట్టి మరి ఎలాంటి అభివృద్ధికి ఈ రాష్ట్రంలో ఎలాంటి